AK biryani. Hi, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను Gunturలో ఉన్నాను. Gunturలో the most famous బిర్యానీని మీకు పరిచయం చేయడానికైతే Guntur వచ్చాను. అందరికీ తెలిసిందే Guntur వాళ్ళకైతే అదే AK biryani. AK biryani ఇప్పటివరకు అందరూ biryani టేస్ట్ చూస్తుంటారు, బట్ ఆ biryani తయారయ్యే ప్లేస్ మాత్రం ఎవరూ చూస్తుంటారు. ఆ biryani తయారయ్యే సెంట్రల్ కిచెన్కి అయితే ఏకే వారి ఈ సెంట్రల్ కిచెన్కి అయితే మనం వచ్చాం. ఆ సెంట్రల్ కిచెన్ ఎలా ఉంది, అసలు ఇక్కడ biryani ప్రిపరేషన్ ఎలా జరుగుతుంది, ఇవన్నీ చూద్దాం. ఆ తర్వాత biryani రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ టేస్ట్ కూడా చూద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి. ఇదే AK biryani వాళ్ళ సెంట్రల్ కిచెన్ అనమాట. ఫస్ట్ ఇక్కడికి చికెన్ అంతా వస్తుంది. చికెన్ వచ్చిన తర్వాత ఇదంతా ఆర్ఓ వాటర్ అనమాట. ఆర్ఓ వాటర్, ప్యూరిఫైడ్ వాటర్తో వీళ్ళు చక్కగా ఈ చికెన్ అయితే చాలా నీట్గా హైజీన్ కండిషన్లో క్లీనింగ్ అయితే చేస్తుంటారు. తర్వాత లోపల అసలు మెయిన్ కిచెన్ అంతా లోపల ఉంది. ఈ గిన్నెలన్నీ కూడా ఆల్రెడీ biryani ప్రిపేర్ అయిపోయిన గిన్నెలు ఇగో రెడీ చేసి పెట్టేశారు, వేడివేడిగా ఉన్నాయి, మొత్తం సీల్ చేసి పెట్టారు. ఈ గిన్నెలన్నీ కూడా ఈ అక్కడికి బ్రాంచ్లకి అయితే వెళ్తాయి. ప్రజెంట్ అయితే వీళ్ళకి Gunturలో 2 బ్రాంచ్లు ఉన్నాయి, ఒకటి Kothapeta, ఇంకొకటి లక్ష్మీపురం. మొత్తం ఇక్కడ బియ్యం ఇవన్నీ కూడా వాళ్ళు యూజ్ చేసే బియ్యం, అట్లాగే ఇక్కడ క్లీనింగ్ పర్పస్ అంతా కూడా ఇక్కడ పెట్టుకున్నారు. మొత్తం ఇది మెయిన్ సెంట్రల్ కిచెన్. ఏంటంటే ఫుల్లీ ఎక్విప్మెంట్తో లోడ్ అయి ఉన్న కిచెన్ అన్నమాట. ఎటు చూసినా మొత్తం అలా 1 2 3 4 5 6 7 8 9 10, మొత్తం 10 పొయ్యిల మీద ఈ biryani అయితే ప్రిపేర్ అవుతుంది. ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు ఏంటి అంటే రైస్ మొత్తం కూడా అంటే హాఫ్ బాయిల్ దీంట్లో అవుతుంటుంది. Rice main first half boil అయిన తర్వాత అందులో కిచెన్, అదే ఈ కిచెన్లో ఏం చేస్తుంటారంటే చికెన్ ఇవన్నీ కూడా మ్యారినేట్ చేయడం కానీ ఇవన్నీ అంతా కూడా ఇక్కడ రెడీ అవుతుంది. తర్వాత మళ్ళీ హాఫ్ బాయిల్ రైస్ తీసుకొచ్చి ఇందులో వేసిన తర్వాత మళ్ళీ ఆ పొయ్యి మీద పెట్టి, ఆ పొయ్యిలు కూడా చాలా ఇదిగా ఉన్నాయి చూడండి. ఎందుకంటే జనరల్గా మనకి గ్యాస్ పొయ్యి చూసుకుంటే ఒకే చోట నుంచి మంట వస్తుంది. వీళ్ళు యూస్ చేసే పొయ్యి మొత్తం గిన్నె మొత్తానికి తగిలేలాగా ఆ లేయర్ లేయర్లుగా ఆ మంట వచ్చేటట్టు గ్యాస్ పొయ్యి అయితే ఇక్కడ డిజైన్ చేయబడింది. మొత్తం ఆ చివరి నుంచి మధ్యలోని ఆ చివరి వరకు కూడా ఈ మంట అయితే మాత్రం పూర్తిగా వ్యాపించి ఆ లోపల ఉన్న ఆ biryani ఆ పీసెస్ ఇవన్నీ కూడా మసాలా ఇదంతా కూడా నీట్గా పట్టి బాగా మగ్గి biryani అయితే తయారవుతుంది అనమాట. మొత్తం మళ్ళీ ఇక్కడ ఏసీ కూడా ఉంది వీళ్ళకి. అంటే కిచెన్లో అంటేనే వేడే, బట్ అయినా ఏసీ వేస్తుంటారు. ఆ ఏసీ నుంచి అట్లాగే మళ్ళీ ఇక్కడి నుంచి మంటకు సంబంధించిందంతా బయటికి వెళ్ళడానికి, ఆ వెంటిలేషన్ అంతా బయటకు వెళ్ళిపోవడానికి మొత్తం అంటే జనరల్గా అన్ని కిచెన్లోనే ఉండేదే. బట్ ఇంకొంచెం ఏంటి అంటే ఇంకొంచెం స్పెషల్గా వీళ్ళది కొంచెం చాలా నీట్గా హైజీన్ కండిషన్లో, అంటే చాలా కిచెన్లు చూశాను కానీ ఈ కిచెన్ ఇలాంటి కిచెన్లు చాలా రేర్గా ఉంటాయి అన్నమాట. చాలా తక్కువగా ఉంటాయి. నీట్గా మెయింటైన్ చేయడం, హైజీన్గా మెయింటైన్ చేసి చక్కటి రుచికరమైన బిర్యానీని తయారు చేసి మనకు అందిస్తున్నారనమాట. Guntur లో చాలా ఫేమస్ biryani AK biryani. ఇది వీళ్ళ కిచెన్. అంటే చాలామంది అడుగుతున్నారు ఈ మధ్య, కేవలం వెళ్ళి తినేసి వచ్చేయడమే కాదు వాళ్ళ కిచెన్లు కూడా ఎలా ఉన్నాయో చూపించవయ్యా అని అడుగుతున్నారు. చాలా కిచెన్లకు వెళ్తుంటాను, చూపిస్తుంటాను, బట్ ఇంకొంచెం డీటెయిల్గా అడుగుతున్నారు కాబట్టి ఆ డీటెయిల్స్ కోసం ఈ AK biryani వాళ్ళకి సంబంధించిన కిచెన్ అయితే చూపించడం అయితే జరిగింది. నెక్స్ట్ రెస్టారెంట్కి వెళ్దాం. రెస్టారెంట్కి వెళ్ళి మంచి గుమగుమలాడే రుచికరమైన బిర్యానీని అయితే టేస్ట్ చేద్దాం. Guntur లో most trending and famous biryani ఏదైనా ఉందంటే AK biryani ఒకటి అని చెప్పొచ్చు అనమాట. ఏకే బిర్యానీకి Guntur లో అయితే మాత్రం చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, చాలామంది లవర్స్ ఉన్నారు. అంత బాగా ఫేమస్ Guntur లో ఈ AK biryani. ఫస్ట్ అయితే Guntur Kothapeta బ్రాంచ్ అయితే స్టార్ట్ అయింది. ఇది రెండో బ్రాంచ్ లక్ష్మీపురం. యాక్చువల్లీ ఈ AK biryani స్టార్ట్ అయ్యి దాదాపు 5 ఏళ్ళు అవుతుంది. 2020లో అయితే దీన్ని స్టార్ట్ చేశారట. ఒక చిన్న బండి మీద, ఫుడ్ కోర్ట్లో ఓ బండి మీద స్టార్ట్ చేసిన ఈ AK biryani ఇప్పుడు ఒక సెంట్రల్ కిచెన్ పెట్టి ఆ సెంట్రల్ కిచెన్ నుంచి బ్రాంచెస్ అయితే ఎక్స్పాండ్ చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. ప్రజెంట్ 2 బ్రాంచ్లు అయితే Guntur లో ఉన్నాయి. త్వరలో నరసరావుపేట కూడా వస్తుందట. అలాగే Guntur లో మరిన్ని బ్రాంచెస్, ఇట్లా ఎక్కువ బ్రాంచెస్ని రెడీ చేసుకోవడానికి కోసం సెంట్రల్ కిచెన్ అయితే మాత్రం ఆల్రెడీ ప్రిపేర్ చేశారు. ఆల్రెడీ మనం ఇందాక వెళ్ళి చూసాం కదా, అది సెంట్రల్ కిచెన్ అన్న యాక్చువల్గా. అంటే మొత్తం biryani ప్రిపరేషన్ అంతా అక్కడే జరుగుతుంది. అఫ్కోర్స్ కేవలం AK biryani అంటే, biryani house అంటే ఓన్లీ బిర్యానీలే మాత్రమే ఉంటాయంటే కేవలం బిర్యానీలు మాత్రమే కాదు. జనరల్గా ఇదిగో ఇంత పెద్ద మెనూ అయితే మాత్రం వీళ్ళ దగ్గర ఉంటుంది. బిర్యానీస్తో పాటు ఇంత పెద్ద మెనూ ఉంటుంది. అంటే సూప్స్, స్టార్టర్స్, ఎవ్రీథింగ్ అన్నీ ఉంటాయి. బట్ వీళ్ళ దగ్గర ఏంటంటే biryani బాగా ఫేమస్ అనమాట. సూప్స్ ఉంటాయి. కాకపోతే biryani టేస్ట్ మాత్రమే కాదు, కాస్ట్ కూడా చాలా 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 రీజనబుల్ కాస్ట్ వీళ్ళ దగ్గర. అందుకే ఇంత ఫేమస్. చికెన్ దమ్ biryani మామూలుగా డైనింగ్ అయితే ఒక ప్రైజెస్ ఉన్నాయి, అట్లాగే పార్సిల్ అయితే ఒక ప్రైసెస్ ఉన్నాయి. డైనింగ్ ఫస్ట్ డైనింగ్ చెప్తాను. biryani దమ్ biryani అయితే 2 పీసెస్తో 180 రూపీస్ అట. చికెన్ ఫ్రై biryani 240 రూపీస్ అట. చికెన్ ఎస్పీ biryani అయితే 300. చికెన్ లాలీపాప్ biryani 3 పీసెస్ అయితే 320. ప్రాన్ biryani అయితే 370. ఎగ్ biryani 180. biryani రైస్ వచ్చి 110. అలాగే మటన్ biryani అయితే 290 అట, 2 pieces. Mutton fry biryani 350. ఇది ఎందుకంటే biryani బాగా ఫేమస్ కాబట్టి వాటి ప్రైసెస్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మిగతావి కూడా ఓకే బడ్జెట్లోనే నార్మల్గానే అన్ని సూప్స్ ఉన్నాయి, స్టార్టర్స్ ఉన్నాయి. స్టార్టర్స్లో వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ స్టార్టర్స్ ఉన్నాయి, మటన్ స్టార్టర్స్ ఉన్నాయి, ఫిష్ స్టార్టర్స్ ఉన్నాయి, prawns starters, tandoori, egg, salads, fried రైస్లు, కర్రీసు, మటన్లో మళ్ళీ మటన్ కర్రీ, కర్రీలో మటను, చికెను, ఫిష్, ఇట్లా ఇన్ని కర్రీస్ ఉన్నాయి. లస్సీలు, బటర్ మిల్క్, ఇట్లా చాలా పెద్ద మెనూ అయితే ఉంది. బట్ ఎంత పెద్ద మెనూ ఉన్నా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆర్డర్ చేసేది ఏంటి అంటే అఫ్కోర్స్ ఇదర్ chicken biryani, చికెన్లో మళ్ళీ ఫ్రై biryani ఉంటుంది కదా, అది కూడా చాలా బాగా ఫేమస్ ఇక్కడ, ఆర్ మటన్ biryani. అంటే ఎక్కువ మంది మాత్రం మిగతావన్నీ ఏం తిన్నా తినకపోయినా ఈ biryani అయితే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఈ ఆర్డర్ ఇస్తుంటారు అనమాట. అంత బాగా ఫేమస్. సరే, ఇక్కడ ఈ డైనింగ్ ప్రైసెస్ ఇప్పుడు దాకా నేను చెప్పినవి. పార్సిల్ సెక్షన్ ప్రైసెస్ వచ్చి చికెన్ సింగిల్ దమ్ biryani అంటే 1 పీస్తో ఉంటుంది 120, అంటే 120 రూపాయలకి ఇక్కడ chicken biryani హ్యాపీగా పార్సిల్ తీసుకెళ్ళి తినొచ్చు అనమాట. చికెన్ దమ్ biryani 2 పీసెస్ అయితే మళ్ళీ ఇక్కడ డైనింగ్ ప్రైసే 180. చికెన్ జంబో biryani 3 పీసెస్ అయితే 260. Chicken fry biryani 240. Chicken SP biryani 300, అది కూడా dining. Chicken lollipop biryani 320. Chicken normal bucket biryani అయితే 6 పీసెస్ వస్తాయి 600 అట. అలాగే చికెన్ స్పెషల్ బకెట్ biryani అంటే 6 పీసెస్ ఫ్రై వస్తుంది 800 అట. అలాగే mutton dum biryani 2 pieces just 290. Mutton fry biryani 350. Mutton normal bucket 6 pieces 950. Mutton special bucket biryani 6 pieces fry 11,050 రూపీస్ అనమాట. ప్రాన్ biryani అయితే 370. అంటే కొన్ని అంటే మన క్వాంటిటీ పెరిగే కొద్దీ కొంచెం ప్రైసెస్ అయితే పెరిగాయి. కానీ నాకైతే మాత్రం పార్సిల్ సెక్షన్లో ఇచ్చేవైతే మాత్రం వెరీ వెరీ రీజనబుల్ ప్రైసెస్ అనిపించింది. అఫ్కోర్స్ డైనింగ్లో కూడా చికెన్ కూడా 180 రూపీస్కి దమ్ biryani అంటే మాత్రం సూపర్ రీజనబుల్ అసలు. biryani తో పాటు మీకు ఇట్లా గ్రేవీ లాంటిది ఒకటి సర్వ్ చేస్తున్నారు. ఈ గ్రేవీ ఒకటి ఉంది. అట్లాగే మనకి guntur అనగానే guntur ఇటు సైడ్ బాగా అందరికీ బాగా గోంగూర ఒకటి సర్వ్ చేస్తారు. ఆ గోంగూర అలాగే మనకి రైతా, ఈ మూడింటితో ఈ బిర్యానీస్ అయితే మాత్రం సర్వ్ చేస్తారనమాట. సరే, మనం కూడా ఒక chicken biryani అలాగే మటన్ biryani అయితే ఆర్డర్ చేశాను. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. గుమగుమలాడే మీకు కమ్మటి సువాసనతో ఏకే మటన్ biryani పీసులు కూడా ఇవి ఎంత పెద్దగా ఉంటాయి. జనరల్గా దీని చుట్టూ అయితే కొంచెం గ్రేవీ ఉంది, గ్రేవీ కలుపుకుని మటన్ పీస్ కలుపుకుని చాలా బాగుంది. అందుకే ఇంత బాగా ఫేమస్ అయింది. బాస్మతి రైస్ కూడా చాలా క్వాలిటీగా చాలా పొడుగ్గా ఉంది. మెయిన్ ఏంటంటే ఈ పీస్ చుట్టూ ఈ పీస్ అయితే మొత్తం బా ఎట్లా ఉడికిపోయిందో చూసారా, పీస్ పీస్ మంచి నీట్గా దమ్మేస్తున్నారు. Guntur లో ఏంటంటే ఒక అంటే వీళ్ళు స్టార్ట్ చేసి 5 years అయినా కానీ ఒక 3 ఇయర్స్ నుంచి Guntur లో గట్టిగా వినిపిస్తున్న పేరు ఈ AK biryani. చాలాసార్లు అనుకున్నాను, చాలామంది కూడా నా వీడియోస్ కింద కూడా కామెంట్ చేస్తుంటారు, guntur వచ్చి షూట్ చేసినా అన్న ak biryani మర్చిపోయాను. మర్చిపోవడం కదా, దొరకలేదు, ఎప్పుడు పర్మిషన్ దొరకలేదు నాకు, ఎప్పుడు చూసినా బిజీగా ఉంటారు. 120 రూపాయలకి chicken biryani వస్తుందనే బట్టి చాలామంది అంటే తక్కువ బడ్జెట్లో తిందాం అనుకున్న వాళ్ళకి కూడా అందుబాటులో ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ రేట్స్ బిర్యానీస్ ఉన్నాయి, ఎక్కువ క్వాంటిటీతో వచ్చేవి, బట్ తక్కువ రేట్లో కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అది వీళ్ళ స్పెషాలిటీ. మళ్ళీ biryani పార్సిల్స్ కూడా ఆ క్వాలిటీగా ఉంటుంది, చాలా మంచి క్వాలిటీ ప్యాకింగ్ ఉంటుంది వీళ్ళ దగ్గర. చాలా ఫాస్ట్ ప్యాకింగ్ కానీ సర్వీస్ కానీ పిచ్చ ఫాస్ట్. ఈ AK biryani హౌస్లో Kothapeta లక్ష్మీపురం, ప్రస్తుతం నేను ఉన్నదైతే లక్ష్మీపురం బ్రాంచ్. ఏసీ సీటింగ్ కూడా మంచి కంఫర్ట్ సీటింగ్, క్రౌడ్ కూడా గట్టిగానే వస్తున్నారు. వీళ్ళ దగ్గర ఏంటంటే తందూరి ఐటమ్స్ కానీ లేకపోతే స్టార్టర్స్ కానీ అవి కూడా చాలా బాగా ఫేమస్ అని చెప్తుంటారు అందరూ. ఫ్యామిలీస్ వస్తే మాత్రం అన్నీ చక్కగా అన్నీ ఆర్డర్ చేసుకుని వెళ్తుంటారు.
ఇది చికెన్ దమ్ biryani, AK biryani వాళ్ళది. అసలు అబ్బా లేయర్లు చూసారా, మొత్తం ఈ ముక్క ఇట్లా సర్వ్ చేస్తున్నప్పుడే దీంట్లో మొత్తం ఏ పార్ట్గా ఏ పీస్కి ఆ పీస్ వచ్చేసింది అనమాట. మంచి గుమగుమలు, ఒక నేతి సువాసన, ఒక కమ్మటి సువాసన, బాగుంది. పీస్ అయితే అలా పెట్టుకోగానే కరిగిపోతుంది. కొంచెం రైస్ అని అవలాల్సి వస్తుంది. బట్ కంపారిజన్ చెప్పకూడదు కానీ చికెన్ చికెనే, మటన్ మటనే కానీ, బట్ నాకు మటన్ అయితే మాత్రం ఇక్కడ దాకా టేస్ట్ అనిపించింది కంపారిజన్. బట్ ఇది మాత్రం సూపర్ లేండి, చాలా బాగుంది. ఇంత మంచి టేస్ట్ ఉన్నాయి కాబట్టి Guntur లో ఇంత బాగా ఫేమస్ అయింది AK biryani house. So త్వరలో ఇంకా చాలా బ్రాంచెస్ అయితే పెడతారంటే అది Guntur కానీ నరసరావుపేటలో అయితే మాత్రం మేలో వస్తుందట. అంటే చిన్నగా చిన్న బిజినెస్ నుంచి ఒక పెద్ద స్థాయికి, అంటే ఒక ఫుడ్ కోర్ట్లో ఒక చిన్న బండిలో ఉండే ఈ biryani సెంటర్ ఇప్పుడు ఒక సెంట్రల్ కిచెన్, ఆ సెంట్రల్ కిచెన్ నుంచి బ్రాంచెస్కి డెలివరీ చేసే స్థాయికి ఎదిగిందంటే దానికి కారణం ఏంటంటే ఒక మంచి టేస్ట్ ఈ బిర్యానీకి ఉండడం అని క్లియర్గా చెప్పొచ్చు అనమాట. దానికి తోడు రీజనబుల్ కాస్ట్ కూడా కొంచెం ప్లస్ అయిందని చెప్పొచ్చు. Guntur లో చాలామంది అంటే ఫ్యామిలీస్తో వస్తున్నారు, ఫ్రెండ్స్తో వస్తున్నారు, అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళకి మంచి పర్ఫెక్ట్ ప్లేసు, పర్ఫెక్ట్ టేస్ట్, కాస్ట్కి కేర్ ఆఫ్ అడ్డ ఈ AK biryani house అని క్లియర్గా చెప్పచ్చు. ఈ కొంచెం గ్రేవీ ట్రై చేద్దాం. ఇదే మసాలా గ్రేవీ యాక్చువల్గా కొంచెం పీస్ పెట్టుకుని మసాలా గ్రేవీతో ట్రై చేద్దాం. కొబ్బరి ఫ్లేవరు బాగుంది. నెక్స్ట్ కొంచెం గోంగూరతో ట్రై చేద్దాం. Guntur వాళ్ళకి గోంగూర లేకపోతే ముద్ద దిగదనుకుంటా. ఆ గోంగూర పులప యాడ్ అవుతుంది కమ్మదనానికి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
మంచి స్పైసీగా ఇవన్నీ తిన్న తర్వాత చక్కగా కమ్మగా చల్లగా దిగిపోవడానికి మీ రైతా పీస్ అయితే మాత్రం ముక్క ముక్కలు అయిపోయి వచ్చేసింది ముందే. ఓవరాల్గా అయితే మాత్రం ఈ Guntur లో ఉన్నటువంటి ఈ AK biryani టేస్ట్ చాలా చాలా బాగుంది. అటు చికెన్ కూడా చాలా బాగుంది, మటన్ అయితే ఇంకా ఇంకా బాగుంది. బట్ ఇంకా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ అయితే మాత్రం టేస్ట్ చేయడప్పుడు అయితే కుదరలేదు నాకు. బట్ ఈసారి మళ్ళీ వచ్చినప్పుడు ఇంకా మిగతా మెనూని కూడా కవర్ చేస్తాను అనమాట. ఇది Guntur లో మోస్ట్ ఫేమస్ అయినటువంటి ak biryani కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.